Janani ప్రేక్షకులకు స్వాగతం. మీ ఆదరాభిమానాలతో మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు రైతులందరికీ ధన్యవాదాలు. మొక్క రెండు అంగుళాలు పెరిగిన తర్వాత వేరుకుళ్ళు రావడం మొదలుపెట్టింది. అంతే, మొక్కలు చనిపోవడం, కుళ్ళిపోవడం, ఎండిపోవడం ఒక్కటి కాదు, చాలా రకాల సమస్యలు చూస్తూ వచ్చాము. ఈ వేరుకుళ్ళు నివారించి వేరు వ్యవస్థకి బలాన్ని చేకూర్చే ప్రొడక్ట్ ఏంటా అని వెతుకుతున్నప్పుడు ధరణి శుద్ధి కనిపించింది. వెంటనే ఆర్డర్ పెట్టుకొని నా బెండ పంటకు అందించడం మొదలు పెట్టాను. వాడిన కొన్ని రోజుల్లోనే మొక్కలు మళ్లీ చిగురించడం, వేరుకుళ్ళు కూడా తగ్గిపోవడం గమనిస్తూ వచ్చాను. ఇంత తక్కువ సమయంలో ఇంత ఘనమైన మార్పు రావడం అనేది నాకు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని రెండింటిని తెచ్చిపెట్టింది. ఇవన్నీ నేను చెప్తున్న మాటలు కాదండి, స్వయాన ఈ ధరణి శుద్ధి వాడి పంటలో వ్యత్యాసాన్ని గమనించిన రైతు చెప్తున్న మాటలు. ఇంకెందుకు ఆలస్యం, ఆయన మాటల్లోనే మనం ధరణి శుద్ధి ఆయనకు చేకూర్చిన ప్రయోజనాలంటే తెలుసుకుందాం పదండి.
రైతు సోదరులకు అందరికీ నమస్కారం. నేను బెండ పంట గురించి ఈరోజు చెప్తాను. బెండ సాగును ఎలా చేశాను, అవి ఎదుగుదల ఎలా వచ్చింది, ఏ ప్రోడక్ట్ వాడితే మంచి దిగుబడి వచ్చింది అనే విషయాన్ని మీకు తెలియజేస్తాను. రైతు సోదరులారా, నాకు బెండలో ఒక సమస్య వచ్చింది. అదేమిటంటే మొక్కలు చనిపోతున్నాయి. పెద్దగా ఒక నలభై యాభై రోజుల తర్వాత మొక్క రెండు ఫీట్లు పెరిగిన తర్వాత నాకు వేరు వ్యవస్థ వేరుకుళ్ళుడు అనేది వచ్చింది.
ఇక్కడ చూడొచ్చు.
ఆ వేరుకుళ్ళుడిని ఏ విధంగా నివారించాలి నేను అనేది ఆలోచిస్తుంటే నాకు Mahathi అగ్రోటెక్, ఇది ఈకో ఈకో ఫ్రెండ్లీ ధరణి శుద్ధి అని పరిచయం చేశారు. Mahathi వాళ్ళు ధరణి శుద్ధి అని పరిచయం చేశారు. ఇది నల్లగా కొంచెం జిగుటుగా ఉండి మన నీటిలో కరిగిపోతుంది. ఇది ఇది వాడిన తర్వాత నా డ్రిప్ ఇరిగేషన్, డ్రిప్లో ఇది కేజీ ఉంటుంది. దీన్ని అరకిలో వాడాను నా బెండ చేను పది గుంటలకు. అది ఎక్కిస్తే నాకు మొక్కలు చనిపోయే వేరు వ్యవస్థ వేరుకుళ్ళుడు అనేది పూర్తిగా ఆగిపోయింది. అక్కడ నుండే ఎక్కువ స్ప్రెడ్ కాలేదన్నమాట. వేరుకుళ్ళుడు అనేది అక్కడికే ఆగిపోయింది. ఇది చాలా నాకు దీంతో గ్రీన్గాను మొక్క ఆరోగ్యంగా పెరిగింది. ఇది బలానికి, అసలు యాక్చువల్గా నాకు ఇచ్చింది బలానికి అని చెప్పారు. నేను చెప్పాను, సార్ నాకు వేరుకులుడు వస్తుంది, మరి వేరుకులుడికి ఏమైనా పనిచేస్తుందా సార్ అంటే, మీరు వాడి చూడండి తర్వాతే చెప్పండి అన్నారు. మేము వాడాను. ఇది దీంతో పచ్చగా గ్రోతింగ్ వచ్చింది. ఇది మన మొక్కని నేలని గుల్లబరిచి మన వేరు వ్యవస్థ ఎక్కువగా పోయేటట్టు మరియు సహజసిద్ధమైన దీన్ని దీన్ని ఏమంటారంటే కంపోస్ట్ అనవచ్చు. భూమికి కెమికల్ కాదు ఇది. భూమికి మనం ఎరువులు ఇస్తాం చూడండి, ఆ మన పెంట అంటే బర్రెల పెంట, గొర్రెల పెంట ఇస్తాం కదా, దానికి బదులుగా దీన్ని కేజీ రూపంలో తయారు చేసి ఇచ్చారు. కానీ చాలా బాగుంది. దీంట్లో దీన్ని ఏ విధంగా తయారు చేసా అంటే సముద్రపు నాచు, సముద్రపు నుండి చూసిన seaweed లియోనా లియోనారైడ్ అనేది సముద్రం నుండి వచ్చింది ఇది. ఇది మన పెంటకు బదులుగా వాడుకోవచ్చు. ఇది దీన్ని తయారు చేశారు, ఎటువంటి కెమికల్ కాదు ఇది. ఇది చాలా బాగా పనిచేసింది. మొక్క ఆరోగ్యంగా పెరిగింది, గ్రోతింగ్ వచ్చింది, దిగుబడి కూడా బాగానే వచ్చింది. ఆ చనిపోవడం కూడా ఆగింది. భూమిని గుల్లబరిచి అధిక దిగుబడులు అయితే నేను బెండలో సాధించాను. అయితే దీని ద్వారా గ్రోతింగ్ బాగా వచ్చింది, ఈల్డింగ్ బాగా వచ్చింది, వేరు వ్యవస్థ బాగానే ఉంది. ఎక్కించిన తర్వాత గ్రీనరీ దిగుబడి వచ్చింది. అయితే చనిపో చని ఇది ఎక్కించినప్పుడు ఆ చనిపోయే మొక్కలు కూడా ఆగిపోయాయి అక్కడితో. అది చూపిస్తాను మీకు. నాకు మొదటిగా ఎక్కాక ముందు ఇగో ఇంత స్టార్ట్ అయింది చనిపోవడం, ఈ విధంగా ఇక్కడ ఆగింది. దీన్ని ఈ ధరణి శుద్ధి తెచ్చి ఎక్కించాను, ఆ చనిపోవడం ఆగింది, గ్రోత్ వచ్చింది, ఈల్డింగ్ బాగా వచ్చింది. నాకు చాలా బాగా అనిపించింది ఇది. దీన్ని ఇంత లేటుగా దీన్ని నేను వాడి దీన్ని నెల అవుతుంది. నేను ఇంత లేటుగా రిజల్ట్ ఎందుకు చెప్తున్నానంటే ఇది పని చేసింది. దీని రిజల్ట్ తెలుసుకోవడానికి నాకు సమయం పట్టింది అన్నట్టు. అందుకనే నేను ఇంత లేటుగా మీకు వీడియో సమాచారాన్ని ఇస్తున్నాను. ఇదే Mahathi వాళ్ళు, Mahathi అగ్రోటెక్ వాళ్ళు ఇంతకుముందు Nanogold తయారు చేశారు. ఇప్పుడు ధరణి శుద్ధి అని, అది కూడా వాళ్ళదే, అది కూడా చాలా బాగా పనిచేసింది. అయితే ఇది ఎకరానికి మనకు ఇది ఒక అరకిలో సరిపోతుంది.
డ్రిప్ ద్వారా అయితే.
డ్రిప్ ద్వారా, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా అరకిలో. దీని ధర వచ్చేసి ఆరు వందల ముప్పై తొమ్మిది ఎంఆర్పి ఉంది. చూసి ఒక వంద తగ్గించి ఐదు వందలకి ఇస్తారు ఇది కేజీ. ఇది అరకిలో ఎకరానికి సరిపోతుంది. డ్రిప్ ఇరిగేషన్, మేమంతా డ్రిప్ ఇరిగేషన్ వాడేది. అరకిలో ఇస్తాం మేము ఎకరాకు. దీన్ని కరిగించుకోవాలి, ఒక క్లాత్ పెట్టి, జిగుటుగా ఉంటుంది. క్లాత్ పెట్టి ఇట్లా నీళ్లు పోస్తుంటే ఆటోమేటిక్గా కింద డ్రమ్ములో నల్లగా కరిగిపోతుంది, చాలా బాగుంటుంది. ఇది ఎకరానికి అరకిలో సరిపోతుంది. ఇది వాడిన తర్వాత మంచి రిజల్ట్ ఉంది. ఇది నేను రిజల్ట్ చెప్పడానికి ఇంత సమయం పట్టింది. ఇది సార్ వాళ్ళు నాకు ఎప్పుడో ఇచ్చారు, నెల అవుతుంది, కానీ వాడి చూసిన తర్వాతనే రిజల్ట్ చెప్దామనేసి ఆగిపోయాను నేను. ఇది చాలా బాగుంది ఇది వాడకం వల్ల. ఇది మనకు కెమికల్ కాదు, ఆర్గానిక్ ప్రోడక్ట్. ఇది చాలా బాగుంది, గ్రోతింగ్ బాగుంది, గుల్ల గుల్లగా నేల మంచి గుల్లబారి ఉంటుంది. దీన్ని వాడండి, చాలా బాగుంది ధరణి శుద్ధి.
మీరే విన్నారు కదండి, కొన్ని రోజుల తర్వాత ఆయన పంటను పెంచుతున్నప్పుడు వేరుకుళ్ళు వచ్చి పంట మొత్తం నాశనమయ్యే పరిస్థితి వచ్చినా సరే ధరణి శుద్ధి వాడుకోవడం వల్ల తను ఆశించిన దానికంటే అధిక లాభాలు పొందారు. ఇంకా మీ పంట ఏ దశలో ఉన్నా సరే మీరు వాడాల్సింది ధరణి శుద్ధి మాత్రమే. ఇంకా ఈ ధరణి శుద్ధిని ఆర్డర్ పెట్టుకోవడం ఎలా అని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి అంతే. మా అగ్రికల్చర్ కన్సల్టెంట్ గారిని అడిగి మీకున్న సందేహాలన్నీ పూర్తిగా తెలుసుకొని మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Janani Channel. ఇలానే రైతులకు ఎంతగానో ఉపయోగకరమైన అంశాలతో ముందుకు వస్తూనే ఉంటాం. మీరు చేయవలసిందల్లా వెళ్ళి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా వీడియోస్ మీకు ముందుగానే అందుబాటులోకి ఉండడానికి వెంటనే వెళ్ళి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ధన్యవాదాలు.